హలో ఎవ్రీవన్, నేను మీ విన్నీని. ఈరోజైతే రవ్వ లడ్డూలు అనేది ఎలా సింపుల్గా చేసుకోవచ్చో నేనైతే ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్గానే మనకి రవ్వ లడ్డూలు అనేది మంచిగా రావాలి అంటే మనకి కొంచెం నెయ్యి కూడా కావాలండి. ఒక స్పూన్ నెయ్యి అనేది తీసుకొని దాంట్లోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇంకా అన్నీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పును వేసుకున్నా, మీరు కిస్మిస్, బాదం కూడా వేసుకోవచ్చు. అదే నెయ్యిలో మనం 2 కప్పుల సూజీని అయితే వేసుకుందామండి. అదే ఉప్మా రవ్వని ఇది లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని 2 కప్పులు షుగర్ని అయితే వేసుకోండి, లేదా 1.5 కప్పు షుగర్ వేసుకొని అందులోనే 3 ఇలాచీ కూడా వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. మన సూజీ కూడా వేగిపోయింది కాబట్టి ఈ పౌడర్ని తీసుకొని, అదే షుగర్ పౌడర్ని తీసుకొని రెండింటిని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం హీట్గా ఉంటుంది. ఇంకా గోరువెచ్చని పాలు తీసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. మన పాలు అనేది చూసుకొని కలుపుకోవాలండి, లూజ్ అయిపోకూడదు. కొంచెం లూజ్గా కలుపుకున్నా మనకి సూజీ అనేది పీల్చుకుంటుంది, రవ్వ అనేది పీల్చుకుంటుంది. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గట్టిగా మొత్తం పీల్చుకొని ఉంది కాబట్టి ఇక్కడ మనకి నచ్చిన షేప్లో అనేది లడ్డూని అనేది మనం రెడీ చేసుకోవచ్చు. చిన్న సైజా పెద్ద సైజా అని డ్రై ఫ్రూట్స్ కూడా కలుపుకొని. అంతేనండి, సింపుల్ కదా. సబ్స్క్రైబ్.